మా అమ్మ అయితే ఫుల్ ఏడ్చింది పొద్దుగాల ఫోన్ చేసి.
కనిపించకపోతే బెంగై వెతికావే.
ఈరోజు బయట బయట ఖాళీ మా అమ్మ గురించే అంత దూరంకే నేను ఇక్కడికి వచ్చేసిన నేను. నాకు ఏం లేదు అంతే, మా అమ్మ తప్ప నాకు ఎవ్వరు లేరు.
నిరంతరం నీ చంటి పాపల్లే ఉండాలి నేను.
అరే కళ్ళు మూసుకో జల్ది తీసుకో. వాళ్ళందరూ మంద అవుతారంట చూడు.
చాటు వేసి చూడు వల్లు మరసిపోతావు, గిల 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 సాసుడు మరి తమాషా.
అందరు హ్యాపీ క్రిస్మస్ పాట పాడరు.
ఎట్లా బాయా?
Happy happy Christmas.
వీళ్ళంతా మా స్టాఫ్, అందరం ఒక దగ్గర పనిచేస్తాము.
మా అందరికి భోజనాలు ఇంకేమన్నా వగైరా వగైరా మాకు అన్ని సప్లై చేస్తుంది.
ఏమేం చేసినావు అమ్మా? ఇది
బిర్యానీ, డబుల్ కా మీఠా.
అడ్డా విస్తారిలో ఆరు రుచులు ఉండగా.
ఎట్లా అనిపిస్తుంది నేను రమ్మన్ రమ్మన్ రాగానే?
ఏమో అనిపిస్తుంది.
దాని గురించి నిన్ను అడిగిర్రు, నీకోసమే చాలా మంది వచ్చారు.
లేడీస్ ఫోకస్ గోవిందా, వీడికి లవ్ అంటే వీక్నెస్.
సో ఇప్పుడే ఇంటికైతే పోతున్నా. క్రిస్మస్ కదా, గోవాలో చాలా ఎంజాయ్ చేసేసినాం. అన్నా వెళ్ళిపోమా ఇంటికి? అయ్యో కర్ర అయిపోయినా ఫుల్. చూసినట్లయితే ఇక్కడ చూడురి, ఫ్లైట్లు అయితే రెడీగా ఉన్నాయి మన కోసం. ఫ్లైట్లకి అయితే సీదా నిచ్చెన వేసేసారు మాకు. డైరెక్ట్ ఫ్లైట్ లోపలికి వెళ్ళిపోతాం మనం.
అవునా, నిజమా?
మొత్తానికైతే లోపలికి అయితే పోతున్నాం. ఫ్లైట్లోకి పోయినాక అయితే చూపిస్తాం. ఇంకోటి ఏంటంటే మా అమ్మ మస్తు ఖుషి అవుతుంది నేను పండుగ పూట ఇంటికి పోతున్నా అని. చూసేది మా అమ్మ అయితే ఫుల్ ఏడ్చింది పొద్దుగాల ఫోన్ చేసి. నేనే Surprise ఇద్దాం అనుకున్నా, అసలు నాలుగు రోజులు ఇంట్లో ఉండి పోదాం అనుకున్నా. అంటే ఆమెకు తెలియదు ఇంకా నేను వస్తున్నా అని చెప్పి. పోయినాక రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం. అన్నా ఖుషి అవుతా అంటారు మా అమ్మ పోగా. వాళ్ళు పండుగనే చేసుకుని అంటారు నా ఫోన్ చేసి, పండుగ చేసుకుని అదే అంటారు. ఇక సార్ డైరెక్ట్గా పోదాం, ఇక మళ్ళీ ఎప్పుడైనా రావచ్చు ఇడికి కూడా. ఈరోజు బయట బయట పోదాం.
సో ఒకటేసారి అయితే లైట్లు వేసారు, చాలా భయం అవుతుంది. అది మనం ఎట్లుంటాం తెలుసా మీ అందరికి. మొత్తానికి అయితే ఇంటికాడికి అయితే వచ్చేసిన. నోట్లో ఆ కేక్ ఉంది ఏమనుకోకరి, మస్తు ఆకలి అవుతుంది పొద్దున్న తినలే. ఇక మన బ్రోకన్ బాయ్ అయితే వచ్చేసిండు నా దగ్గరికి పికప్ చేసుకోనికి. పికప్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే కేక్ కేక్ తీసుకున్నా, Surprise చేయాలి మా అమ్మకి. మా అమ్మకి Surprise ఇద్దామని చెప్పి నేనైతే కేక్ తీసుకున్నా. అసలు ఎవ్వరు తెలియదు నేను వస్తున్నట్టు. ఇంట్లో పోయినాక ఖాళీ కేక్ కోపించినాక మంచిగా మస్తు తిని అనుకుందాం ఇవాళ అంతే. ఖాళీ మా అమ్మ గురించే అంత దూరంకే నేను ఇక్కడికి వచ్చేసిన నేను. నాకు ఏం లేదు అంతే, మా అమ్మ తప్ప నాకు ఎవ్వరు లేరు.
నిరంతరం నీ చంటి పాపల్లే ఉండాలి నేనెన్నాళ్ళ.
ప్రపంచం అనిపించదు అమ్మ ప్రేమ ముంగట అన్ని ప్రేమలు వేస్ట్ బాయ. అర్థం చేసుకోరు, ఇప్పటికైనా మారుర్రి.
అదైతే వాస్తవం.
అమ్మాయి ప్రేమ మోసం, అమ్మ ప్రేమ ఇది బాయ్. అసలు డైలాగ్ కొత్త డైలాగ్ కూడా. రైట్, ఇంటి ముంగటికి అయితే పోతున్నా. ఇండియాకి వచ్చినారా నేను ఇండియాకి భయ, ఇండియాకి వచ్చిన చాలా రోజుల తర్వాత.
ఈ గోవా ఇండియా
మా అమ్మ గిఫ్ట్ పట్టుకొచ్చిన, సంపుడు చంపుతుంది ఈ మందు గిందు తెచ్చిన అంటే ఇది ఏం లేదు, వైన్ వీళ్ళ కోసం తెచ్చిన నేను. దా పై పంపుతా. ఏయ్ Surprise surprise మా అమ్మకి Surprise.
Surprise అవుతాడు వాళ్ళ అమ్మ సర్ప్రైజ్ అవుతుంది.
దెబ్బలు తింటాడు కానీ వదిలేసిపోయినాను.
ఏయ్ ఉండలేని వాళ్ళంతా మా ఇంట్లో ఉన్నట్టు రా. అగో లైట్లు గిట్లు ఇచ్చారు. ఇప్పుడు తోడు ఎట్లా ఇస్తాను
గుర్తుపట్టమంటే
మమ్మీ సౌండ్ వస్తలే బాయ్.
నీకు గిఫ్ట్ తెచ్చినా నేను, నీకు గిఫ్ట్ తెచ్చినా అది కొంటే తెలుస్తా అందరు కదా మీ ఫ్రెండ్స్ అందరు.
ఏంటిది అది? నా ఫ్రెండ్స్
అటు అందరిని రమ్మను మళ్ళా. గిఫ్ట్ తెచ్చి
పైన ఉన్నారు, పైన ఉన్నారు అందరు.
పైన వదిలే కానీ గిఫ్ట్ తెచ్చినా ముంగట్రా.
ఏంది బా, ఏంది అది?
అరే గిఫ్ట్ తెచ్చినా అమ్మా ఇక్కడికి రానంటే ఏంటంటావు? కళ్ళు మూసుకో. అరే కళ్ళు మూసుకో జల్లి, ఇక తీసుకో. అరే తీసుకోమ్మా మంచిది.
ఏంటిది?
టానిక్ అది దగ్గుమందు, దగ్గులేస్తుంది. ఎట్లు మంచిదా?
మంచిగా నాకు దగ్గులేదుగా మరి.
దగ్గు ఎక్కువ తాగాల, దగ్గు దగ్గు వస్తుంది.
మీ చిన్న చెల్లెకుంది, చిన్న చెల్లె ఏడుపు గుట్లు బాటలు అనుకోగలరు ఎవరన్నా చూసి.
ఏయ్ ఈనాడు చెర్రేడి వెళ్ళిపోయాడా? చెర్రీకి బట్టలు తెచ్చినా. అరే మందేది గలీజ్గా చూడరు మా అమ్మ మంద అవుతుంది గలీజ్గా.
ఏడు చూపెట్టు.
ఎంత గలీజ్ అంటే అంత గలీజ్.
పండగ ఇవాళ అందుకే తాగుతున్నా.
కేక్ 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 నడు అందరు లేసే కేక్ కోదాం. మొత్తానికి అయితే క్రిస్మస్ రోజు Goa కే నేను ఇంటికి వచ్చిన, లేకపోతే వీళ్ళు ఎట్లా పడితే అట్లా చేస్తున్నాను. నన్ను నిద్ర పోనిస్తలేరు. ఆడుంటే ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి నాకు.
అందుకే ఎత్తినావుగా టక్క టక్క.
ఎత్తినా ఫోన్ ఎత్తలే.
చూసినా.
ఏం చూసినావు?
నేను పడవలున్నా, నేను ఆడున్నా.
ఈడుంటే ఇది వచ్చిందా లేదా? అయ్యో ఇదే సగం కొరికేసి ఆల్రెడీ. పట్టుకో, లో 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 కేక్ లో, లో. పట్టుకోండి.
దా మరి, రాజేష్ దా. తీస్తా వీడియో.
అందరు హ్యాపీ క్రిస్మస్ పాట పాడుర్రి.
ఎట్లా బాయా?
Happy happy Christmas.
Last Christmas I gave you my heart.
పాట కొత్తగా వింటున్నా.
నాడు కొట్టు కొట్టు అమ్మలు కొట్టరే. అమ్మ కనిపిస్తలే. అరే, రా, ముంగట రా. నీకు ఏది మందు బాటలు ఇచ్చినా అమ్మా?
చేతిలో పట్టుకో.
చేతిలో పట్టుకో, చేతిలో పట్టుకో.
గ్లాస్ తీసుకురా, తాగుతుంది కొంచెం.
ఏ, నిజంగా పట్టుకో.
రైట్. అది పడే.
అరే అరే అరే,
ఆగిపోయింది.
ఏం కాదమ్మా తల్లి, మంచి మంచి కాకపోయినా సారీ చాకి ఇది కదా. ఆ, కొయ్ కొయ్ అందరూ కొయ్. ఎవరందరినీ?
బబ్బులేడా?
బబ్బులు లేడు కదా నడు. అరే ముంగట్రా గాయ్.
దా.
ఇప్పుడు మా చెల్లె చెప్తుంది నాకు. ఇప్పుడు ఏయ్, నవ్య ఇట్రా. ఎట్లా అనిపిస్తుంది నేను రమ్మన్ రా- ఛీ, రమ్మన్ రాగానే?
ఏమో అనిపిస్తుంది.
ఈమె అడిగి చెప్పిస్తుంది సంతోషంగా ఉందా?
హ్యాపీగా ఉంది.
ఆ, ఏ చీ అడిగి చెప్పిస్తుంది నువ్వు ఇట్రా.
లేదు లేదు.
ఆ, నువ్వు చెప్పు.
మస్తు హ్యాపీగా ఉంది. పొద్దు నుంచి ఫోన్ చేసినాం, ఫోన్ కలుస్తలేదు, ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు.
స్విచ్ ఆఫ్ అని వస్తుంది.
ఏంది నేను అడుక్కుంటున్నా? మా అమ్మ మంచిగా చెప్తుంది మీ అందరికన్నా. జరుగు రామ్మ ఇట్రా. అయ్యో నవ్వుతావు అయ్యో. చెప్పు చెప్పు.
చెప్పాలిరా.
చెప్పయ్యా, ఏం చెప్పడానికి లేదా? సర్ప్రైజ్ కాలేదు నేను వస్తే.
అదే మూడు రోజుల నుంచి చెప్తుండే ఇప్పుడు వస్తా ఇప్పుడు వస్తా అని, సడన్ ఇప్పుడు వచ్చిండు.
మళ్ళీ అట్లుంటది. మనం రాగానే నీకేమనిపిస్తుంది అమ్మా?
మంచిగా అనిపిస్తుంది. అప్పటి నుంచి రానంటే ఇదే వచ్చాడు. అందరు వెళ్ళిపోయారు కదా.
ఏడి వేరు అందరితో మనకు వద్దమ్మా, మనం మనం చాలు.
పోయిరు చాలా మంది.
తిను కేక్ తిను. అన్ని అందరు ఆంటీ వాళ్ళకి పెట్టి. ఆంటీ తిన్నారా అంటే అన్నం?
తిన్నాం తిన్నాం.
ఆంటీ వాళ్ళు అదే ఆంటీ వాళ్ళు అయ్యో ఆంటీ వాళ్ళు అందరు మంద అవుతారంట చూడు.
చాటు వేసి చూడు ఒళ్ళు మరసిపోతావు, గిల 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 చూడు మరి తమాషా పెక్కే.
చెల్లెరు ఏమేం చేసిందో మమ్మీ వాళ్ళ వంటలు ఏమేం చేసిందో చూపిస్తాను ఇప్పుడు. ఆ, ఏమేం చేసినావు అమ్మా? ఇది క్యా ఆ, ఆ.
బిర్యానీ, డబుల్ కా మిఠా,
అడ్డా విస్తారిలో ఆరు రుచులు ఉండగా
పెరుగు రాయితా, మసాలా వంకాయ కూర.
ఆ. మసాలా వంకాయ కూర ఇన్ని గణం చేసినావు ఇవాళ.
అదిరిపోతుంది.
ఎంతమందిని పిలిచినావు మా తల్లి పొద్దు నుంచి?
అరవై మంది
అరవై మంది ఏడొచ్చారు? అరవై మంది వచ్చిరా?
వచ్చిర్రు, అందరు వచ్చిర్రు,
వచ్చిర్రు వచ్చిర్రు, మా ఫ్రెండ్స్ వచ్చిర్రు,
ఎవరెవరు వచ్చారు? నన్ను అడగలే ఎవరు?
అందరు అడిగిర్రు.
అమ్మ ఫ్రెండ్స్
మీ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు చెప్పు. సరే ఎవరు?
దాని గురించి మేము వెయిటింగ్.
నిన్ను అడిగిర్రు, నీకోసమే చాలా మంది వచ్చిర్రు.
అడిగిర్రు,
లేడీస్ ఫోకస్ గోవిందా, వీడికి లవ్ అంటే వీక్నెస్.
బబ్బుని అడిగిర్రు, బబ్బు తినేసి పోయిండు. వాళ్ళు కూడా తిన్నారు. ఆంటీ వాళ్ళకి పార్సల్ కట్టించిన.
వాళ్ళు కూడా తిన్నారు.
ఆ.
అలాంటి ఎవరండి?
వాళ్ళే మా చుట్టాలు ఉన్నారు.
సరే ఆంటీ వాళ్ళు తిన్నారా వాళ్ళ పాపం?
తిన్నారు.
తినరు.
ఎట్లా అనిపిస్తుంది ఈ ఇయర్ క్రిస్మస్ మీకు? సర్ప్రైజ్
చాలా మంచిగా అనిపిస్తుంది. నా కొడుకు సడన్లీ సర్ప్రైజ్ ఇచ్చిండు కదా, మంచిగా అనిపిస్తుంది.
ఇంకా సర్ఫ్ ఎక్సెల్ చూపించాడు అని చెప్పి ఇంగ్లీష్ రాదు మా అమ్మకి నేర్పిస్తారు ఇప్పటికే. మీరు ఎందుకు ఇడరు? గమనం వండుకోరు, పది అవుతుంది టైం. యాక్టింగ్ చేయకూడదు.
పండగ చేస్తున్నట్టున్నా వాళ్ళ అనుకున్నాను.
నీ గురించి వెయిటింగ్ ఉంది.
ఎవరు నడు దిగుదాం.
ఈమె నీ ఫ్యాన్ దిగు,
ఏం జరా బీచ్లో ఆడొచ్చిన
ఒక్క నిమిషం ఇంకా దిగు, నిలబడు, చంపుతా పట్టుకో, దిగు,
అన్న కొంచెం
అరే అట్లా రా, ఇ- ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది.
లైట్ వస్తుంది, ఇటు వస్తుంది.
ఇటు నిలబడు.
చిన్న చిన్న రాజేశ్వరి
ఆ.
పైన వస్తుందా?
పోనీరా అమ్మకి పోనీ.
పిన్ని ఇగో.
ఇవ్వడం కరెక్ట్గా వచ్చింది కదా, ఇంకో కుర్చీ
మమ్మీ
చిరాకు కరెక్ట్ టైం ఇప్పుడే వచ్చింది.
తేవాలా?
మా అమ్మ.
అడు పరిచయం చేయ మళ్ళీ. ఓ ఇక్కడ మధ్యలో వచ్చు అందరిని తెస్తా తెస్తా తెస్తా.
వీళ్ళంతా మా స్టాఫ్, అందరం ఒక దగ్గర పనిచేస్తాము. పండుగకు వచ్చిర్రు, ఇంకా తినలేదు, తింటారు తినాలి ఇంకా.
అయినా
ఇది పడతలేదా?
వీళ్ళందరికీ వీళ్ళందరికీ మంచిగా భోజనాలు
పడతే
వీళ్ళు పడతారు.
పెట్టించి భోజనాలు పెడతా.
వీళ్ళందరికీ ఇప్పుడు అందరికీ భోజనాలు పెట్టాలా, తినేసి వెళ్తారంట, తినేసి వెళ్ళాలి వాళ్ళు. అందుకే ఒక వీడియో పెట్టి వాళ్ళకి.
అందుకే ఒక వీడియో తీయాలా.
అవును,
అప్పటి నుంచి కొట్లాడుతున్నాను, వీడియోలు పెట్టు వీడియో పెట్టు అందరు. అంటే ఏం చెప్పాలి ఇంతే. సరే తీసుకురా కిందికి అని చెప్పిన.
అన్నం తిన్నప్పుడు పెడతా అన్నాడు అన్న, మళ్ళీ ఏడిపోతారు అనేసి.
ఇప్పుడు నువ్వు పోవాలా, బిజీ ఉన్నావేమో ఇక.
ఆ?
ఇప్పుడు నువ్వు బిజీ, అదే ఇప్పుడు మళ్ళీ పోవాలా, అదే అందుగురించా.
ఇప్పుడు వచ్చినా నా గోవాకి, ఆడ మా ఫ్రెండ్స్ కలిసేసి వచ్చారు. మళ్ళీ రేపు వెళ్ళిపోతా.
ఇంకో ఎవరి గురించి, మన బబ్బు గురించి ఏమో ఇద్దరు పిల్లలు వచ్చారుగా.
ఇద్దరు పిల్లలు వచ్చారు.
బబ్బు ఇమ్రాన్ తోటి వేడు దావత్కి వేడు.
ఇగో ఇగో నకిలీ బాబు ఇక్కడ ఉంది చూడు, కావాలంటే ఈయన మేనేజ్ చేసుకోండి.
ఆ, సరే సరే.
Happy Christmas.
Christmas.
Hi బానమ్మ, ప్రతి క్రిస్మస్
Happy Christmas.
Happy Christmas.
కి బానమ్మ మా దగ్గరికి వాళ్ళ ఇంటికి పిలుస్తుంది. మా అందరికి భోజనాలు ఇంకేమన్నా వగైరా వగైరా మాకు అన్ని సప్లై చేస్తుంది.
ఇవి చెప్పించుకోనికి మెల్ల పిలిచిందా నాకు.
మర్యాద మంచిగా చాలా మర్యాద మంచిగా ఉంటుంది.
సరే అన్న, అందరికి హ్యాపీ క్రిస్మస్. వస్తా.
ఓకే
రైట్ రైట్, బాయ్ అన్న. నాడు పోవాలమ్మ తల్లి, కాలు
అన్నా
ఇంకా కింది మొక్కాలే.
మళ్ళీ వస్తావా రేపా?
ఏది?
ఫోటో.